సీరియల్ నటుడు పవన్ రవీంద్ర అంటే తెలియని వారు బిగ్ బాస్ శ్రీ సత్య ద్వారా పవన్ రవీంద్ర మరింత పాపులారిటీని సంపాదించుకున్నాడని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన శ్రీ సత్య తన లవ్ ఫెయిల్యూర్ విషయాన్ని చెప్తూనే మరొక వైపు సీరియల్ నటులు పవన్ రవీంద్ర తనకి ఎంత సపోర్ట్ చేసిన విషయాన్ని ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ రావడంతో పాటు పవన్ రవీంద్రకి సంబంధించిన పలు షర్ట్లని వేసుకుంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చింది బిగ్ బాస్ హౌస్లో. అలానే పవన్ రవీంద్ర సైతం బయట నుండి శ్రీ సత్యకి ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఆ మధ్య కాలంలో ఈ జంట బాగా ట్రెండ్లో నిలుస్తూ కనిపించేశారు. అటువంటిది ఇప్పుడు ఏకంగా పవన్ రవీంద్రకి సంబంధించిన ఒక వెడ్డింగ్ ఫోటో నెట్టింట వైరల్గా మారిపోతుంది. అయితే పవన్ రవీంద్ర తెలుగులోనే కాకుండా మలయాళంలో కూడా తను ఒక మంచి నటుడని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా పలు సీరియల్స్తో అలరిస్తూ వస్తున్నాడు. ఆ సీరియల్లో షూటింగ్లో భాగంగానే ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఒక ఫోటో నెట్టింట వైరల్గా మారుతూ వచ్చేసింది. దానిని చూసిన నెటిజన్స్ మాత్రం శ్రీ సత్యకి అన్యాయం చేసి మరో పెళ్ళాడేస్తున్నావా అంటూ కామెంట్స్ చేస్తూ వచ్చేశారు. అయితే వీటన్నిటిపైన క్లారిటీ ఇస్తూ పవన్ రవీంద్ర అయితే ఇదంతా సీరియల్కి సంబంధించిన ఒక షూట్లో భాగమే అంటూ చెప్పుకుంటూ వచ్చేశాడు.